హలో ఫ్రెండ్స్, నమస్తే. గ్యాస్ వినియోగదారులకు గుడ్‌న్యూస్. నెల మారిందంటే చాలు అనేక మార్పులు జరుగుతుంటాయి. నిత్యావసర ధరలు, గ్యాస్ సిలిండర్ ధర, పెట్రోల్ డీజిల్ ధరలు, బ్యాంక్ వడ్డీలకు సంబంధించి మార్పులు ఇలా ఎన్నో జరుగుతాయి. ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ ధరలు మార్పులు అనేవి ప్రతి నెల జరుగుతుంటాయి. ఇక ఇప్పుడు జూన్ మొదలు కావడంతో గ్యాస్ వినియోగదారులు గుడ్‌న్యూస్ తెలిపారు గ్యాస్ సంస్థలు. కాకపోతే ఈ గుడ్‌న్యూస్ అనేది కేవలం కమర్షియల్ గ్యాస్ వాడేవారికి. దేశవ్యాప్తంగా పంతొమ్మిది కిలోల కమర్షియల్ lpg cylinder ధరలను అరవై తొమ్మిది రూపాయల యాభై పైసల మేర తగ్గిస్తూ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు శనివారం ప్రకటించాయి. సవరించిన ధరలు తక్షణమే అమల్లోకి వస్తాయని స్పష్టం చేశాయి. కాగా తాజా తగ్గింపుతో ఢిల్లీలో పంతొమ్మిది కిలోల కమర్షియల్ lpg cylinder retail ధర పదహారు వందల డెబ్బై ఆరు రూపాయలకు తగ్గింది. ఢిల్లీలో పదహారు వందల డెబ్బై ఆరు, కోల్కతాలో పదిహేడు వందల ఎనభై ఏడు, ముంబైలో పదహారు వందల ఇరవై తొమ్మిది, చెన్నైలో పద్దెనిమిది వందల నలభై రూపాయలు తగ్గాయి. మే ఒకటిని కూడా పంతొమ్మిది రూపాయల మేర, అంతకుముందు ఏప్రిల్లో ముప్పై రూపాయలు యాభై పైసల మేర తగ్గింది. దీంతో ఆర్థిక సవాళ్ళ మధ్య నిర్వహణ ఖర్చులతో ఇబ్బంది పడుతున్న చిరు వ్యాపారులకు ఈ నిర్ణయం కొంత ఉపశమనాన్ని కలిగించింది. కాగా గృహ వినియోగ గ్యాస్ సిలిండర్లు యథాతథంగా ఉన్నాయి. ఈ గ్యాస్ ధరలు ఆయిల్ కంపెనీలు సవరించలేదు. హలో ఫ్రెండ్స్, నమస్తే.